హాయ్ అమ్మ, నాటుకోడి కూర చేస్తున్నాను. నేను ఎలా చేస్తున్నానో మీరు కూడా చూసేయండి రండి. నాటుకోడమ్మ, ఇవన్నీ కూడా కర్రీ పీసెస్ లాగా కట్ చేపిచ్చాము. మ్యారినేషన్ కోసం ఒక్క స్పూనున్నర పసుపు వేద్దాము. సరిపడినంత ఉప్పు, కారం, నూనె వేసి కలిపేయండి. ముక్కలకంతా ఉప్పు, కారం, నూనె పడుతుంది, టేస్ట్ బాగుంటుంది. ఇలా కలిపి పక్కన పెట్టుకుందాం. సరిపడినంత నూనె వేసుకొని చికెన్ ముక్కలు వేసుకొని తిప్పండి. పక్కు పొయ్యి మీద నీళ్లు పెట్టుకోండి. ఇలా హై మీద పెట్టి దగ్గర ఉండి వేయించండి. మొత్తం నీరంతా ఎగిరిపోయి నూనె పైకి రావాలి. నీరంతా ఎగిరిపోయింది కదా, దగ్గరికి వచ్చేసింది చూడండి. పులుసుకు సరిపడినన్ని కాసి పెట్టుకున్న వేడి నీళ్ళని పోసేయండి. ఒకసారి కలిపి మూత పెట్టి హై మీద పెట్టి టూ విజిల్స్ రాని. ఈ చికెన్ కూర మసాలాకి గసగసాలు కొంచెం ఎక్కువ పడతాయమ్మా, అలాగే ధనియాలు కూడా పడతాయి. లవంగాలు, దాల్చిన చెక్క, ఒక యాలుక్కాయ, ఇంతే దీంట్లో మసాలా. ఈ మసాలా వేయించి పౌడర్ చేసి తీసుకొని రండి. పూర్వం ఊళ్ళల్లో ఏమి ఓ పెద్ద మసాలాలు ఏమీ దొరికే కాదమ్మా. ఈ కొంచెం మసాలాతో చేసేవారు. ఒకసారి నేను చెప్పినట్టు చేసుకొని చూడండి. చికెన్ కూరకి సరిపడినంత నూనె వేయండి. నూనె కాగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసేయండి. ఒకసారి తిప్పేసి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుదాం. వేగిన తర్వాత టూ విజిల్స్ రానిచ్చిన చికెన్ని వేసేయండి. ఒకసారి ఇలా కలిపి మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెడదాం. ఇలా ఉడుకుతుంది కదా, గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాని వేసి సరే గసగసాలు వేసేటప్పటికి చిక్కదనం వచ్చేసింది. లో ఫ్లేమ్లో పెట్టి ఒక్క టూ మినిట్స్ ఉడకనిద్దాం. ఈ టైంలోనే ఉప్పు, కారం, మసాలాలు చూసేసుకోండి అమ్మ, మీ మీ టేస్ట్లకు తగ్గట్టు. లాస్ట్లో మళ్ళీ ఇంకొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసి ఒక్కసారి తిప్పి ఇంతేనమ్మా, సింపుల్గా తక్కువ మసాలాలతో చికెన్ కర్రీ.